ఒక పిలుపునియండి. ఎక్కడెక్కడ ఇక్కడ బెంగళూరు హైవే ఏ అవుట్ ఇన్నర్ రింగ్ రోడ్ ఉందిగా, చుట్టూ రింగ్ రోడ్, అక్కడ రింగ్ రోడ్ ఎక్కనియకుండా మొత్తం ఎక్కడెక్కడ నాలుగు అష్ట దిగ్బంధం ఒక్క రెండు గంటలు చేసేవాళ్ళు సిటీ మొత్తంలో. ఎక్కడిదక్కడ విజయవాడ, ఇక్కడ బెంగళూరు, అక్కడ బాంబే, ఇక్కడ వరంగల్, ఇక్కడ ఇటు రింగ్ రోడ్ పైకి ఎక్కకుండా దిగకుండా.
ఈరోజు గాంధీ హాస్పిటల్లో బత్తుల సిద్ధేశ్వర్ గారు పదవ రోజు నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంగా వారికి మద్దతుగా మా బీసీ కులాల సమన్వయ వేదిక తరఫున చేసి వారికి మద్దతు తెలియ తెలియజేయడం జరిగింది. ఇట్టి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ బీసీల హక్కులు దాని గురించి, బీసీ కులగణన గురించి మరి ఆనాడు ఎలక్షన్ రోజు ఎలక్షన్ టైంలో మరి రాహుల్ గాంధీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టాడు. మరి ఇవాళ ఆ మేనిఫెస్టో ఎక్కడ పోయింది? మరి ఇవాళ ఎన్నో ఉచిత స్కీములు పెట్టి అవి పెట్టి మరి అవి ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పి దాని మీద ఎంబడిపడ్డారు. కానీ మరి బీసీ కులగణన ఎందుకు మర్చిపోతున్నారు? మేము మీకు ఈ గాంధీ హాస్పిటల్ సాక్షిగా చెప్తున్నాం, మా సిద్ధేశ్వరన్న నిరాహార దీక్ష ఆయన మమ్మల్ని మీరు మన శాంతియుతంగా పోదాము, ఈ నిరాహార దీక్షతోనే నా ప్రాణం పోయినా సరే మీకు బీసీ కులాలకు న్యాయం జరిగే వరకు నేను నిరాహార దీక్ష విరమింపేది లేదని చెప్తున్నాడు. అయినా కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆరోగ్య శాఖ మంత్రి ఇంతకుముందే వచ్చిపోయాడు. మరి అతనికి మా కొంతమంది బీసీ నాయకులు వెళ్ళి విన్నవించడం జరిగింది, వచ్చి మా నాయకునికి పరామర్శించమని చెప్పి దాన్ని కేర్లెస్గా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. బిడ్డ ఇవన్నీ చూస్తూ ఉన్నది తెలంగాణలో ఉన్న బీసీ నాయకులంతా. ఇవాళ తెలంగాణ రావడానికి ముందడుగు వేసింది బీసీ నాయకత్వం. బీసీలే ఈరోజు తెలంగాణ తేవడానికి. మరి తొమ్మిది రోజులు నిరాహార దీక్ష చేసిన కేసీఆర్కి మరి ఆ రోజు ప్రభుత్వాలు ఎంత సేవ చేశాయి. ఇవాళ ఏదో థర్డ్ క్లాస్ వార్డు మీద పడబెట్టి మరి నాయకుడు కాదు ఆయన, ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా ఉంటేనే సేవలు చేస్తారా మీరు? ఇవాళ మరి ఆ ప్రజా హక్కుల కొరకు చేసిన వారు ఎవరైనా విఐపీలే. మరి కాబట్టి మీరు ఆయనని మంచినే తక్షణమే మంచి వాడుకు మార్చి ఆయనకు సేవలు అందించాలని కోరుతూ మరి ఇలాంటి మళ్ళీ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి కూడా హెచ్చరిస్తున్నాం. ఇవాళ గ్రామ స్థాయి నుండి ఇంతవరకు ఓపిక పట్టి ఉన్నారు. నలు దిక్కుల మరి దిగ్బంధం చేయడానికి ఇవాళ బీసీ సంఘాలు ఏకమై అన్ని కులాల వారు బీసీ కులాలు ఉన్న అందరూ, బీసీ వేదికలు ఉన్న వాళ్ళు అందరూ ఒక వేదికపై వచ్చి మనం ఈరోజు ప్రభుత్వాన్ని గద్దె దిగే వరకు లేదా మన హక్కులని మనకు ఇచ్చే వరకు వారికి వివిధ రకాలల్లా ఉద్యమాలు చేయాలని, ఫస్ట్ ఉద్యమం శాంతియుతంగానే చేస్తున్నాం కాబట్టి ప్రతి కలెక్టర్ ఆఫీస్ కాడ, ప్రతి మండల ఆఫీసుల దగ్గర మన నిరాహార దీక్ష శిబిరాలు పెట్టాలి. బీసీ కులాల వేదిక సంఘాలకు అందరికీ హెచ్చరిస్తున్నాను, మనవి చేస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్క బీసీ పౌరుడు రాజకీయంగా ఉన్నవారు కానీ న్యాయంగా వారికి మాకు మా హక్కులు వచ్చే వరకు నలభై రెండు శాతం మా రాజ్యాధికారం ప్రకారం మరి బీసీ కులగణన జరగాలని లెటర్ రూపకంగా సీఎం కానీ, కలెక్టర్ కానీ, సంబంధించిన బీసీ కమిషనరేట్ కానీ ప్రతి ఒక్కరికి లెటర్ రూపకంగా ఈ పోవాలని మనవి చేస్తూ పెద్ద ఉద్యమం చేయాలి. లెటర్ ఉద్యమం, లెటర్ అందరి ప్రధానమంత్రికి కూడా చేరే వరకు ప్రతి ఒక్క పౌరుడు, బీసీ పౌరుడు, ప్రతి ఒక్క పౌరుడు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన పౌరుడు, ప్రతి ఒక్క పౌరుడు లెటర్ రాయాలని మనవి చేస్తూ ఈ వేదికకు వేదిక తరఫున సిద్ధేశ్వరన్న గారికి ప్రత్యేకంగా అభినందిస్తూ మద్దతు తెలియజేస్తున్నాం.